హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? కానిస్టేబుల్ జాబ్స్ 2025 ఎట్టకేలకు కానిస్టేబుల్ కొలువులకు మోక్షం, ముహూర్తం ఫిక్స్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీస్ కానిస్టేబుల్ పోస్టులు తుది ఫలితాలు ఈ ఏడాది ఆగస్టులోనే విడుదలైనాయి. కానీ అప్పటి నుంచి కానిస్టేబుల్ కొలువులకు ఎంపికైన అభ్యర్థులకు శిక్షణ అయితే మొదలవ్వలేదు. దీంతో ఎంపికైన అభ్యర్థులు ఎప్పుడెప్పుడా అని కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. మొత్తం 6100 పోలీస్ కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి 2022లో నాటి ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వగా మొత్తం 5,03,487 మంది అభ్యర్థులు కానిస్టేబుల్ పోస్టులకు దరఖాస్తు అయితే చేసుకున్నారు. 2023 జనవరి 22న వీరికి ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహించగా 4.59 లక్షల అభ్యర్థులు హాజరయ్యారు. ఇందులో 91,507 మంది అర్హత సాధించారు. వీరికి దేహదారుఢ్య పరీక్షలు 2024 డిసెంబర్లో నిర్వహించారు. ఇక ఇందులోనూ అర్హత సాధించిన 37,600 మంది అభ్యర్థులకు జూన్ 1, 2025న తుదిరాత పరీక్ష అయితే నిర్వహించారు. ఈ పరీక్ష ఫలితాలను కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హోంమంత్రి అనిత చేతుల మీదుగా ఆగస్టు 1న విడుదల చేశారు. మొత్తం 6,015 మంది ఉద్యోగాలకు ఎంపికయ్యారు. ఇందులో యాంటిసిడెంట్స్ వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తయిన వారిలో 5,551 మంది ఫిట్ ఫర్ training సర్టిఫికెట్ అయితే పొందారన్నమాట. అయితే కానిస్టేబుల్ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు సెప్టెంబర్ 2025లోనే training ప్రారంభమవుతుందని అప్పట్లో అధికారికలు చెప్పినా ఇప్పటి వరకు పత్తా లేదు. దీనిపై తాజాగా ప్రభుత్వ ప్రకటన వెలువరించింది. రాష్ట్రంలో కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులు డిసెంబర్ 22 నుంచి శిక్షణ మొదలవుతుందని ప్రకటించారు. అంతకంటే ముందు డిసెంబర్ 16న మంగళగిరి బెటాలియన్లో పరేడ్ గ్రౌండ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ శిక్షణ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎంపికైన అభ్యర్థులు వారి తల్లిదండ్రులతో సహా ఈ ప్రారంభ కార్యక్రమానికి హాజరయ్యేలా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రసంగించనున్నారు. అనంతరం అభ్యర్థులందరూ డిసెంబర్ 22వ తేదీలోపు వారికి కేటాయించిన పీటీసీ, డీటీసీ, బీటీసీల్లో రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. అక్కడ 9 నెలల పాటు వారికి శిక్షణ ఉంటుంది. తొలి విడత 4.5 నెలల పాటు శిక్షణ ఉంటుంది. ఇది పూర్తయ్యాక వారం రోజుల పాటు సెలవులు ఇస్తారు. తర్వాత రెండో విడత శిక్షణ మొదలవుతుంది. ఈ మేరకు police recruitment AP SLPRB ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఈ విధంగా ఫ్రెండ్స్, ఎంతో కాలంగా నిరీక్షిస్తున్నటువంటి మన యాస్పిరెంట్స్ కానిస్టేబుల్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరైతే మరి చాలా గుడ్ న్యూస్ అయితే అన్నారో. అది కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా మీరందరూ కూడా ఈ కాల్ లెటర్స్ అంతే అందుకోబోతున్నారు. మీతో పాటు ఒక ఇద్దరు మీ తల్లిదండ్రులు కానీ, స్నేహితులు కానీ, బంధువులు కానీ, ఫ్రెండ్స్ కానీ తీసుకుని వెళ్ళినట్లయితే ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాంలో అక్కడ మీ అందరినీ ఉద్దేశించి ప్రసంగించడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఎంతో కాలంగా కళ్ళు కాయలు కాచేలా వెయిట్ చేసినప్పటికీ దానికైతే ఎట్టకేలకు మోక్షం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇది దీనికి సంబంధించినటువంటి training కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్. ఫ్రెండ్స్, మీరు కాక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేక మందికి అయితే షేర్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోస్ అనేకం మీకు అందిస్తాను. Thank you.